ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో మహిళా ఉద్యోగులను వేధిస్తున్నారని CITU ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్నారని CITU నాయకుడు రామ్ సుబ్బారెడ్డిపై సస్పెన్షన్ వేయడం చాలా దారుణమని CITU జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్ మండిపడ్డారు. మహిళా ఉద్యోగులపైన వేధింపులకు పాల్పడిన అనిల్ కుమార్ రెడ్డి పైన, యూనివర్సిటీ వాహనాన్ని ప్రైవేట్ పనులకు ఉపయోగించిన ఏవో కుటుంబ సభ్యులపైన చర్యలు తీసుకోకుండా రామసుబ్బారెడ్డిపై ఎలా చర్యలు తీసుకుంటారని ఆయన ప్రశ్నించారు. రామ్ సుబ్బారెడ్డికి ఏదైనా జరిగితే డైరెక్టర్ ఏవో అనిల్ కుమార్ రెడ్డిలు బాధ్యత వహించాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. అనిల్ కుమార్ రెడ్డికి అధికారులు వత్తాసు పలుకుతూ పాలనను గాలికి వదిలేశారని మండిపడ్డారు.
కాకుండా ఏవో రవికుమార్ గారు, డైరెక్టర్ కుమార గుప్తా గారు మరికొందరు కలిసి 2008 నుంచి పనిచేస్తున్నటువంటి రామ్ సుబ్బారెడ్డిని అనవసరంగా అకారణంగా తొలగించారు. దాన్ని నిరసిస్తూ ఈరోజు మేము లేబర్ ఆఫీస్ వద్ద CITU జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఈ విషయం మీద చాలాసార్లు జిల్లా అధికారులకు కూడా చాలా చెప్పాం, చేస్తామని చెప్పారు. అయినా జిల్లాధికారులన్నా కూడా వీళ్ళకి ఎవరు కూడా గౌరవం లేని పరిస్థితిలో, తప్పని పరిస్థితిలో ఈరోజు ఆందోళన జరుగుతూ ఉన్నది. అన్ని చోట్ల చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి తొలగింపులు. ఈరోజు ఈ కుర్రానికి ఏం ప్రమాదం జరిగినా రామ్ సుబ్బారెడ్డికి ఈ ముగ్గురిదే బాధ్యత అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ త్రిబులైట్లో నిన్న మొన్న పిల్లలకు కూడా రక్షణ లేదు. ఓ ఫ్యాకల్టీ లైంగిక వేధింపు గురి చేస్తే ఎఫ్ఐఆర్ అయింది, కానీ ఏమో పట్టించుకోడు. ఏవో భార్య గారు ప్రభుత్వ వెహికల్ వేసుకొని రోడ్డు అంతా పోతారు, ఏం పట్టించుకోరు. ఈ కుమార గుప్తా డైరెక్టర్ ఎక్కడ ఎప్పుడు ఉంటాడో కూడా తెలియదు. అనిల్ కుమార్ రెడ్డి గారు అనేక రకాల వేధిస్తూ ఉన్నారు. ఇవి ప్రశ్నిస్తే, క్వశ్చన్ చేస్తే తీసేయడం అన్యాయం. కాబట్టి అకారణంగా తొలగించిన రామ్ సుబ్బారెడ్డిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి ఈరోజు నిర్వహిస్తామని ధర్నా నిర్వహిస్తున్నాం. కాబట్టి అంతేకాకుండా ఏవో రవికుమార్ను, డైరెక్టర్ కుమార్ గుప్తా గారిని వీటికి సంబంధించి బాధ్యులైన అనిల్ కుమార్ రెడ్డి పైన చర్యలు తీసుకోవాలా. అట్లే కాంట్రాక్టర్ కూడా ఆలోచన చేసి వెంటనే రామ్ సుబ్బారెడ్డిని తీసుకోవాలి. తీసుకోకపోతే CITU ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యత ఈ ముగ్గురితే బాధ్యత అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. డీసీఎల్ గారు వెంటనే జోక్యం చేసుకొని వినతి పత్రం తీసుకొని వాళ్ళని అందరినీ పిలిపించి న్యాయం చేస్తామని చెప్పారు. వాళ్లకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం.